మహారాజుకి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అచల గురు మాతాజీ శ్రీమద్ శ్రీల సూర్యకాంతమాంబ సమేత అచల గురుజీ శ్రీ వెంకటదాసార్య సద్గురు మహారాజు కీ జై. సద్గుణ ప్రకా ఏమ్మా అంత గట్టిగా అరుస్తున్నావు
రే సద్గురు,
నువ్వేమా కొంచెం పెట్టి అరుస్తావు?
సద్గురు, మీ బ్యాచ్ అందరూ రావాలి ఇక్కడికి. అర్జున, నువ్వు, బాబులు, వీళ్ళందరూ రావాలి, కుర్రోళ్ళందరూ.
చూడండి, అందరూ కూడా ఈరోజు సాంప్రదాయంలో వచ్చిన వాళ్ళు కాదు, అందరూ కూడా నలభై యాభై సంవత్సరాల అనుభవం ఉన్న వాళ్ళే. అయినా కూడా మీ ఎరుక ఏం చేస్తుంది తెలుసా? ఇంకా ఉన్నాననే అంటుంది. అదిగో నేను మాట్లాడుతూనే ఉన్నా, మీరు మాట్లాడుతూనే ఉన్నారు. ఎరుక నశించిపోతే, ఎరుక రహితమైతే పరిపూర్ణము, మరలా నువ్వు పుట్టవు, జనన మరణ భ్రాంతి రహితం అని చెప్పుకుంటున్న మనమే ఒక్క సెకండ్ కూడా మనం ఎరుకను ఆపలేకపోతున్నాం. రావాకు చిగురు ఇరవై నాలుగు గంటలు కదులుతూనే ఉంటుందట. అట్లాగే మన ఎరుక ఏదో మనం అనేసుకుంటున్నాం, మేము నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు సీనియారిటీ, వంద సభలకి అటెండ్ అయిపోయాను, ప్రతి సభలోనూ అధ్యక్షుడిగా కూర్చుంటున్నాను అని చెప్పుకోవడమే కానీ ఎరుకను మాత్రం ఎవరూ రహితం చేసుకోలేదు. కాబట్టి మనందరం కూడా నాతో సహా మరలా జననానికే వస్తాం, మరణానికి వస్తాం. జనన మరణ భ్రాంతి తొలగలేదు, మీకు ఇంకా తొలగలేదు. మీరు మాట్లాడారంటే పుడతారు. సంకల్పమే జన్మ, సంకల్పమే కర్మ. నాకు వచ్చేస్తుంది ఇప్పుడు వీళ్ళందరినీ చూస్తుంటే. నేను ఎందుకంటే అందరికీ తెలుసు, గురుపాదం పత్రిక ద్వారా ఎన్ని రాష్ట్రాలు తిరిగానో, ఏ రకంగా గురుపాదాన్ని నడిపామో తెలుసు. తెలిసి కూడా ఇంత అరుస్తున్నా మరలా అక్కడ మాట్లాడుతూనే ఉన్నారు, అక్కడ మాట్లాడుతూనే ఉన్నారు, అక్కడ మాట్లాడుతూనే ఉన్నారు. ఇంకా మీకు జన్మరహితం ఎక్కడిది? ఎరుక రహితమైతే జన్మరహితం. ఆ ఎరుక ఎలా ఉంది? శరీరంలో ఈ పుట్ట, ఈ శరీరం అనేది ఒక పుట్ట. ఈ పుట్టలో పాములా ఉంది. ఏ రకంగా ఉంది? ఈ శరీరం అనే పుట్టలో పాముంది. అక్కడ నేల మీద ఉన్న పుట్టలో పాముంది. అక్కడ పాముని చంపాలి, ఇక్కడ ఎరుకను చంపాలి. అమ్మ ఎవరో మాట్లాడొద్దు. మరి ఎవరు చంపారు? అందరము కూడా ముప్పై నలభై సంవత్సరాల నుంచి మహాసభలను పెట్టుకొని లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఎరుక రహితమైతే పరిపూర్ణము, ఎరుక రహితమైతే పరిపూర్ణము, జన్మరహితం అని చెప్పుకుంటూనే ఉన్నాం. కానీ ఎరుకను మాత్రం చంపడం లేదు. పుట్టలో ఉన్న పామును చంపేస్తే నాగేశ్వరరావు గారు పుట్టలో ఉన్న పామును చంపితే పాము చచ్చిపోద్ది. కానీ ఈ మహాసభలు పెట్టుకుని ఏం చేస్తున్నామంటే ఎరుక గురించి చెప్పుకుంటున్నాం, పరిపూర్ణం గురించి చెప్పుకుంటున్నాం, ఎరుక లక్షణాలు చెప్పుకుంటున్నాం, ఎరుక ఎలా ఉందో చెప్పుకుంటున్నాం, గురుబోధలు చెప్పుకుంటున్నాం, శివరామ దీక్షలు ఏం చెప్పారో చెప్పుకుంటున్నాం, భాగవత కృష్ణ దేశికేంద్రులు ఏం చెప్పారో చెప్పుకుంటున్నాం. కానీ ఎరుకను మాత్రం రహితం చేయడం లేదు. పుట్ట కోసం చెప్పుకుంటున్నాం. ఆ పుట్ట ఎలాగ ఏర్పడిందంటే చెద పురుగులు చీమలు పుట్టలు పెడితే అందులో పాము వచ్చి చెప్పి చేరిందని పుట్ట గురించి చెప్పుకుంటున్నాం, పాము గురించి చెప్పుకుంటున్నాం. కానీ పుట్ట మీద కొడుతున్నామే తప్పించి పుట్టలో ఉన్న పాము చంపడం లేదు. చూసారా? ఓయ్ బాబు, వింటున్నారా? వింటున్నారా? ఎందుకయ్యా మీకు గురుమతం? ఎందుకు? ఎందుకు మీకు గురుమతం? పక్కోళ్ళు కూడా మాట్లాడదని చెప్పలేరా మీరు? పక్కోళ్ళు మాట్లాడదని చెప్పలేరా? పాము పుట్టలు ఎలా పెడతాయో చెద పురుగులు చీమలు చెప్పుకుంటున్నాం. కథలు కథలుగా ముప్పై నలభై సంవత్సరాలు చెప్పుకుంటున్నాం. పుట్టలో ఉన్న పాము చంపడం లేదు. ఎరుక, శరీరంలో ఉన్న ఎరుక గురించి చెప్పుకుంటున్నాం, శరీరం గురించి చెప్పుకుంటున్నాం, సాంఖ్యం గురించి చెప్పుకుంటున్నాం, భాగవత కృష్ణ దేశికేంద్రులు కందార్థుల గురించి చెప్పుకుంటున్నాం, శివరామ దీక్షలు రాసిన దీక్ష గురించి చెప్పుకుంటున్నాం. కానీ నీ ఎరుకను మాత్రం రహితం చేసుకుంటాం లేదు. ఎరుక రహితమే అర నిమిషంలో ఆయనకి దయగలిగితే అర నిమిషంలో ఎరుక వదులుతుంది అనేది అందరికీ తెలుసు. కానీ ఏం చేస్తున్నాం? ఆ ఎరుకకే లోబడి తిరుగుతున్నాం. ఇందాక అన్నారు కదా లక్ష్మణ ప్రభు, తొంభై తొమ్మిది మందిలో నేను లేనేమో అనుకుంటాంలే, నేను కూడా ఉన్నాను అన్నాడు ఆయన ఇందాక. మనం అలాగే కనిపించింది నాకు. ఇరవై ఐదు సంవత్సరాలు మళ్ళీ ఈయన వచ్చాడు ఇక్కడికి. చూసారా? ఇదే ఎరుక లక్షణాలు అంటే ఇవే. చూసారా? ఇంకేంటండి, ఇంకేంటి చెప్పుకునేది గురుమతం గురించి? దీంట్లో ఉన్న ఎరుకకి లోబడిపోయి తిరుగుతూ, రోజుకో పూజకు అటెండ్ అవుతూ, మైకిల్ పట్టుకుని ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ సర్వ మర్యాద పాటించడం రాదు. ఏ రకంగా క్రమశిక్షణతో ఉండాలో రాదు. ఎరుకని ఎలాగ రహితం చేసుకోవాలో తెలియదు. పుట్ట మీదే కొడుతున్నాం, పుట్ట మీద కొడుతున్నాం, పుట్ట మీదే కొడుతున్నాం. పుట్టను తవ్వాలి, నలుగురు కాయాలి చుట్టూ, ఏ కన్నంలోంచి పారిపోతుందో తెలియదు పాము. కర్రలు పట్టుకుని కూర్చోవాలి పది మంది. అప్పుడు అది పారిపోతుంటే కొట్టాలి, ఒకే దెబ్బకి అది చచ్చిపోద్ది. మన శరీరంలో ఉన్న ఎరుక కూడా అలాంటిదే. మరి ఎవరు చంపుతున్నారు? మిమ్మల్ని అది చంపుతుంది అంతే. మిమ్మల్ని లోపరుచుకుని ఆ ఎరుక దాని ఇష్టం వచ్చినట్టు వస్తుంది, హెచ్చుతుంది, ఓ రోజు చస్తుంది.
కానీ ఇదంతా భ్రాంతి. అందుకే ఒక రాజుగారు, మన సత్యనారాయణ గారు అంటే ఆయన ఒక పెద్ద సభ పెట్టాడట. ఏమని? ఈ సభల్లో ఉపన్యాసాలు ఉండవు, ఈ యాభై సంవత్సరాల నుంచి చెప్పిన లాంటి బోధలు చెప్పకూడదు, ఏదో ఒకటి ప్రత్యేకంగా చెప్పాలి, అలాంటి వాళ్ళకి నేను మైకిస్తానని చెప్పాడు రాజుగారు, మన సత్యనారాయణ గారు.